ఈరోజు ఉదయం వార్తాపత్రికలు చూసి ఒక తెలుగు తమ్ముడిగా, గన్నవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడిగా బాధపడి, మరి నూజివీడు తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళకు కానీ, పెద్దలకు కానీ, కార్యకర్తలకు కానీ కళ్ళు తెరిపించే నా ప్రయత్నం ఇది. మొన్న కేంద్ర కార్యాలయంలో మా శాసనసభ్యులు వెంకట్రావు గారు మా గన్నవరం నియోజకవర్గ యువత, మహిళల కార్యకర్తల మనోవేదన, ఆవేదనని ఆయన ఆ రోజు వెలిబుచ్చారు. ఏం చెప్పారు ఆయన ఆ రోజు? ఇంకా వైసీపీ నాయకులు నూజివీడు నియోజకవర్గ కేంద్రంగా చేసుకుని ఇంకా ఆర్థికంగా బలపడుతున్నారు. అతను విజిలెన్స్ ఎంక్వైరీలో ప్రథమంగా ఉండేలా ఉన్నారు. తదుపరి ప్రభుత్వం పారదర్శకంగా ఉంది, తదుపరి విచారణలో మొత్తం తెలుస్తామని ఆయన చెప్పారు. ఏ ఒక్క వ్యక్తిని కానీ, నూజివీడు తెలుగుదేశం పార్టీని కానీ ఆయన విమర్శించలేదు. మీకెందుకు ఉలికిపాటు? మరి పెద్దలు నిన్న సత్యనారాయణ గారు మాట్లాడారు. అయ్యా మీకు కూడా చెప్తున్నాను, మీ అందరికీ చూపిస్తున్నా, మా గన్నవరం నియోజకవర్గ వైసీపీ నాయకుడు, వైసీపీ నాయకులతో వ్యాపార భాగస్వామి, మాజీ శాసనసభ్యుడి బినామీ కడియాల సతీష్ బాబు అనే వ్యక్తి ఆ రోజు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం రోజు మట్టి తోలిన దాఖలాలతో బిల్లు 2,41,72,000 ఆయన అకౌంట్లో పడ్డాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా బాపులపాడు. ఇప్పించింది ఎవరయ్యా? ఇప్పించింది ఎవరు? నూజివీడు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరిని అడుగుతున్నాను. రఘు అనే కాంట్రాక్టర్కి 7 కోట్లు వర్క్ ఇప్పించింది ఎవరు? బాబు గారి ప్రమాణ స్వీకారం రోజు వైసీపీ వాళ్ళతో పనులు చేయించింది ఎవరు? ఇదే మా కార్యకర్తలందరూ మా శాసనసభ్యుల దగ్గర మా ఆవేదన వెలిబుచ్చితే ఆయన కార్యాలయంలో మాట్లాడారు. ఇప్పుడు మీ వివరాలతో చెప్తాను. ఈ కడియాల సతీష్ అనే వ్యక్తి, లింగమనేని కిషోర్ అనే వ్యక్తి వైసీపీ చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు వ్యాపార భాగస్వాములు. మా మాజీ శాసనసభ్యుడి బినామీ కడియాల సతీష్ బాబు. అతను లారీలు, ఇతను గుడివాడ కొడాలి నాని లారీలు కానీ, వల్లభనేని వంశీ లారీలు కానీ ఈ కడియాల సతీష్ అనే వ్యక్తి తిప్పుతాడు, పేర్లు మారుస్తూ ఉంటాడు, పెయింట్లు మారుస్తూ ఉంటాడు. ఇవాళ నూజివీడు నుంచి మరి వేబిల్లులు ముసునూరు మండలం చల్లబోయినపల్లి మైనింగ్ బిల్లుతో లారీలు లోడ్ చేసుకుని వచ్చి, మరి మైనింగ్ జరగలేదన్నారు కదా, మీరు సూటిగా ప్రశ్నిస్తున్నా, ఒక తెలుగు యువత నాయకుడిగా ప్రశ్నిస్తున్నా. మరి 3వ తారీఖు 3/1/2025 సంవత్సరం మట్టి ఎలా లోడ్ చేశారు అక్కడ? ఈ బిల్లు సాక్ష్యం ఏంటి చెప్పండి. లారీలు రెవెన్యూ వాళ్ళు పట్టుకుంటే మంత్రి గారు ఫోన్ చేసి విడిపించమని అడుగుతారా? వైసీపీ వాళ్ళ లారీలు శాసనసభ్యులు, మా శాసనసభ్యులు ఫోన్ చేసి, మంత్రి గారు ఫోన్ చేసి విడిపించమని అడగండి, మీ నాయకుడిని అడగండి.
మీరు నిజ నిజాలు తెలియకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దయచేసి మీరు ప్రెస్ మీట్ల జాలకు రావద్దు. మేము సాక్ష్యాధారాలతో బయట పెడతాం. ఇప్పటికీ మైనింగ్ జరగట్లేదన్నారు. డిసెంబర్ 23వ తారీఖు ఎంఆర్ఓ గారు రావిచర్లో నల్లగట్టు దగ్గర పొక్లేని సీజ్ చేశారు. 25,000 జరిమానా విధించారు. ఆ సాక్ష్యాధారాలు అదే నూజివీడు కాన్స్టిట్యున్సీలో ఇద్దరు వ్యక్తుల పేర్లు కూడా మెన్షన్ చేయమంటారా? మొత్తం కడుపు చించుకుంటే కాలువే పడినట్టు పేర్లు మెన్షన్ చేస్తే చెప్తున్నాను. మీరు నిజ సాక్ష్యాలు అడిగారు కాబట్టి మేము కొన్నే చూపిస్తున్నాను. వైసీపీకి చెందిన వ్యక్తులు రావిచర్లో నల్లగట్టును తవ్వి పడేశారు. ఏం చేస్తున్నారు మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు? వైసీపీ వాళ్ళకి ఏం పని? ఇంకా బొద్దనపల్లి 783వ సర్వే నెంబర్ బొద్దనపల్లిలో గత వారం క్రితం వరకు జరిగింది. రాత్రులు ఇంకా వైసీపీ వాళ్ళు తవ్వేస్తున్నారు. వైసీపీ వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిచ్చి మీ నాయకుడి సమాజానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? మా గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ ముఖ్య నాయకులు, వైసీపీ మమ్మల్ని కొట్టి మా కార్యకర్తలను దాడి చేసిన వైసీపీ చెందిన వాళ్ళు, నున్నకు చెందిన జీతం సీనుకి మీ మంత్రి గారితో సంబంధం ఏంటి? రోజు మీ దగ్గరకు వచ్చి ప్రదక్షిణ చేయడం మంత్రి గారి దగ్గర? రామవరప్పాడు వైసీపీ సర్పంచ్ వరి శ్రీదేవి గారికి మంత్రి గారు, తెలుగుదేశం పార్టీ మంత్రి గారికి సంబంధం ఏంటి? జంక్షన్ నుంచి రాజు వాళ్ళ తమ్ముడు హరికృష్ణ వీళ్ళంతా అక్కడ చుట్టూ తిరగడం ప్రదక్షిణలు ఏంటి? మా గన్నవరం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసి ఎన్నికల్లో మా మీద దాడి చేసి కేసులు పెట్టిన వాళ్ళు ఈ రోజు వాళ్ళ ఆర్థికంగా మీ పనులు చేసి పెడతారా? కడియాల సతీష్, లింగమనేని రమేష్ ప్రధాన అనుచరుల మంత్రి గారికి గన్నవరం నియోజకవర్గంలో యుద్ధం చేశాం. మా నాయకుడు వెంకట్రావు గారితో ఆయన కుటుంబాన్ని వదిలి, మేము కుటుంబాన్ని వదిలి రాళ్ల దాడుల్లో గాయపడి కాళ్ళు చేతులు ఎరక్కొట్టుకుని గన్నవరం నియోజకవర్గానికి గౌరవం ప్రతిష్ట వచ్చేలాగా కష్టపడి ఆ బాధ మాకు తెలిసింది. ఇంకా వైసీపీ వాళ్ళని ఆర్థికంగా మీరు ప్రోత్సహించి ఏం చేద్దామని మళ్ళీ మా మీద వదులుతారు 5 ఏళ్ళు? ఒకటే చెప్తున్నా, నిన్న మాధవ్ అనే వ్యక్తి ప్రెస్ మీట్లో మీరేమన్నా భూగర్భ గనుల శాఖ మంత్రి అని. మా నాయకుడు మంత్రి అవసరం లేదు, ఒక బాధ్యత గల ఎమ్మెల్యే. మీ అందరికీ చెప్తున్నా, గట్టిగా చెప్తున్నా, ఒక బాధ్యత గల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఆయన ప్రశ్నించాడు. ఏ నాయకుడు ప్రశ్నించడే? ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ కుటుంబాలు ఆర్థికంగా ఉన్నతంగా పెరగాలని ఈ రోజు కూడా పగలు రాత్రి కష్టపడుతున్నాడు మా నాయకుడు. మా నాయకుడు క్యారెక్టర్ ఉంది. రామోజీరావు గారు తిట్టిన వ్యక్తి మా నాయకుడు కాదు, తిట్టిన వ్యక్తి మీ నాయకుడే. అదే రామోజీరావు గారికి సంస్మరణ సభ పెడతాడు మీ నాయకుడు, అది క్యారెక్టర్. చంద్రబాబు గారి సతీమణి భువనమ్మని అనరాని మాటలంటే ఆ రోజు మీ నాయకుడు వైసీపీలో ఉన్నాడు, మా నాయకుడు వైసీపీలో ఉన్నాడు. మగోళ్ళ మా నాయకుడు ఖండించాడు. ఏ మరి మీ నాయకుడు ఖండించలేదే? ప్రశ్నిస్తున్నావేంటే మాధవ్?
మంత్రి అవసరం లేదు, బాధ్యత గల ఎమ్మెల్యేని గర్వంగా చెప్పుకుంటా. మా నాయకుడు శభాష్ అని చెప్తా, అవినీతిని మరగ లేకుండా పరిపాలన చేస్తున్నాడు మా గన్నవరంలోని. తెలుగు యువత నాయకుడిగా నేను గర్వపడతా చెప్తా. మీరు మీసం చెప్తే అడగండి, నేను సవాల్ విసురుతున్నా, సాక్ష్యాధారాలతో మీ నూజివీడు వస్తా, ఏదైనా మీ ముందు మాట్లాడతా. మా నాయకుడి మీద ఏదైనా ఆరోపణల నుంచి మాట్లాడండి. పత్రికల్లో బగ్గుమన్న తెలుగు తమ్ముళ్ళు, బగ్గు ఎవరి మీద బగ్గుమంటారు? వైసీపీ వాళ్ళు డబ్బు దోచి పెడితే మీ నాయకుడి మీద బగ్గుమనండి. ఏమండి మంత్రి గారు రోజు మీ చుట్టూ పనులు చేసుకెళ్తున్నారు, వాళ్ళు ఎవరైనా బగ్గుమనండి. ఐఐటీలో క్యాంటీన్ కాంట్రాక్టులు వైసీపీ వాళ్ళు దొబ్బేస్తున్నారు, మాకు ఏం చేయట్లేదని బగ్గుమనండి. ఇంకా అక్రమైన రాత్రులు మన మట్టి దోచుకెళ్ళిపోతున్నారని బగ్గుమనండి. ఇంకా గన్నవరం నియోజకవర్గం, పెనమలూరు నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళు ఇంకా ఆర్థికంగా బలపడుతున్నారు, మన నూజివీడు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళు బలపడట్లేదు అని మీరు బగ్గుమనండి. మీరు కళ్ళు తెరుచుకోండి. తెలుగు తమ్ముడు నూజివీడు పెద్దలకి, మండల పెద్దలకు కానీ పార్టీ పెద్దలకు గౌరవించి చెప్తున్నాను, మీరు కళ్ళు తెరవండి. మీ వెనకాల కార్యకర్తలు నలిగిపోతున్నారు, మాతో ఫోన్లు సంభాషిస్తారు. దయచేసి మీరు బగ్గుమనాల్సింది ఎవరి మీద? ఇకమైటైనా నూజివీడు నియోజకవర్గ కార్యకర్తలు కాపాడుకోండి, ఆర్థికంగా బలపడేలా తయారు చేయండి. ఎవరు పడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెడితే మండల పెద్దలు ప్రోత్సహించొద్దు. మాధవ్ అనే వ్యక్తి భూగర్భ గనుల శాఖ మంత్రి అని ప్రశ్నించాడు కదా, నేను మాధవ్ నీకు ఒకటే చెప్తున్నా, నీ మంత్రిని బాధ్యతగా ఉండేలాగా చూసుకో అయ్యా. నువ్వు అది ఎదుటి శాసనసభ్యుడిని నువ్వు మాట్లాడే స్టేజ్ నీది కాదు. నా తెలుగుదేశం పార్టీలో, నా తెలుగుదేశం కమిటీలో ఒక చిన్న కార్యదర్శి పోస్టుతో నువ్వు కూడా విమర్శించే స్థాయి కూడా నీది కాదు. ఇంకోసారి మళ్ళీ చెప్తున్నా, గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు ఏ రోజు నూజివీడు నియోజకవర్గంలో వేలు పెట్టిన దాఖలాలు ఉన్నాయా? మంత్రి గారికి మా నియోజకవర్గంతో పని ఏంటి అంటే మా మాజీ శాసనసభ్యుడితో ఆయన లింకులు ఉన్నాయా? నాకు నేను అనుమానం వచ్చి అడుగుతున్నాను. ప్రతిదానికి మా గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళతో ఏంటి ఆయనకి పని? ఇంకా సాక్ష్యాధారాలు ఉన్నాయి ఇవన్నీ. ఇప్పుడు ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు ఆ కాంట్రాక్టుల సంగతి ఏంటో ఈ వేబిల్లులు కూడా మీకు మీడియా వాళ్ళకి ఇస్తాను. నిన్న ప్రెస్ మీట్లో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాపం తెలియక ప్రెస్ మీట్ పెట్టేశారేమో, దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని లారీలు పట్టుబడిన లారీలు, కడియాల సతీష్ అనే వైసీపీ వ్యక్తి లారీలు, వేబిల్లులు, ముసునూరు మండలం చిల్లబోయినపల్లి గ్రామం. ఈ లారీలు పట్టుబడితే ఆదర బేదర మంత్రి గారి అనుచరుడు లింగమనేని పేరు లింగమనేని కిషోరు, కడియాల సతీష్ ఆ కారేసుకొచ్చారు. మా మంత్రి గారి లారీలని, మంత్రి గారి లారీలని వాళ్ళు చెప్తున్నారు. మరి వైసీపీ వాళ్ళ ఈ లారీలు మంత్రి గారియా? ఇంకొకసారి కనుక నా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను అర్థమయ్యేలా చెప్తున్నాను, కొంచెం జరిగేవన్నీ పూర్తిగా వాస్తవాలు తెలుసుకుని మీరు మాట్లాడితే బాగుంటుంది. కనీసం మన నూజివీడు మా తెలుగు యువత కార్యకర్తలు కూడా కొంచెం ఆర్థికంగా బలపడేలా మీరు మంత్రి గారి మీద బగ్గుమంటారని ఆశిస్తూ, ఇక మీద సాక్ష్యాధారాలు కావాలన్నా తెలుగు యువత అధ్యక్షుడిగా నేను ఎప్పుడూ రెడీగా ఉన్నాను. ఆధారాలన్నీ పూర్తిగా ఉంటాయి నా దగ్గర.
బొద్దనపల్లి కానీ గొల్లనపల్లి బార్డర్లో తోటపల్లి దగ్గర నా రాత్రిపూట జరిగే మైనింగ్లన్నీ నా దగ్గర వాస్తవాలన్నీ ఆధారాలు ఉన్నాయి. నన్ను నూజివీడు రమ్మన్నా సరే, మీరు నా దగ్గర గన్నవరం వచ్చినా సరే, మన తెలుగు తమ్ముళ్ళు ఏది వైసీపీలో అయితే నేను అసలు లెక్క చేయవసరం. తెలుగు తమ్ముళ్ళు కాబట్టి కూర్చోబెట్టి మాట్లాడతాను, అన్ని వివరంగా అర్థమయ్యేట్టు చెప్తాను. దయచేసి వైసీపీ వాళ్ళు కనుక ప్రోత్సహించినట్టు కనుక ఆర్థికంగా వాళ్ళ పనులు మా తెలుగు కార్యకర్తలకు, తెలుగుదేశం కార్యకర్తలకు అన్యాయం చేసి వైసీపీ వాళ్ళ కనుక మీరు ప్రోత్సహిస్తే చూస్తా ఊరుకునే నేను అంత ఇది మృదు స్వభావం అయితే కాదు. మేమైతే పోరాటం చేస్తాం. మా నాయకుడితో మొహమాటం లేకుండా మా నాయకుడు ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఆర్థికంగా ఉన్నతంగా అవడానికి వర్కుల పరంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ మొన్నే జాబ్ మేళా పెట్టి 2000 మందికి ప్రత్యక్షంగా ఒకే రోజు ఉద్యోగాలు ఇచ్చి ఇంకా 500 మంది మూడో స్టేజ్లో ఇంటర్వ్యూలో ఉన్నారు. డెవలప్మెంట్ నేను ఎక్కడ రమ్మని చెప్తా, మా గన్నవరం నియోజకవర్గ డెవలప్మెంట్ అంటే మీరేంటో తెలుగు తమ్ముళ్ళు నేను మాట్లాడతా. ఆయనకి పక్క శాసనసభ్యులు విమర్శించేంత టైం లేదు మాధవ్. ఆయన జరిగే అవినీతి గురించే మాట్లాడుతున్నాడు, అది తెలుసుకుంటే బాగుంటుందని మీడియా ముఖంగా వాళ్ళు ప్రశ్నిస్తున్నాను.
మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారి శారీ రోలింగ్ సర్వీస్ ని అందుబాటులోకి తీసుకొచ్చిన ఏకైక dry cleaners Vajra dry cleaners. Sari rolling, sari polishing మా ప్రత్యేకత. Stain removal, steam iron, bedsheet wash, curtain care, wash and fold, wash and iron చేయబడును. జరీ, పట్టు, ఫ్యాన్సీ వర్క్ మరియు డిజైనర్ చీరలు dry wash and saris rolling చేయబడును. ప్యాంట్లు, షర్ట్లు, పట్టు పంచలు, కండువా, coats and sherwanis, blankets, door curtains, అన్ని రకముల దుస్తులు వాషింగ్ అండ్ ప్రెస్సింగ్ చేయబడును. లాండ్రీ సర్వీస్ లో the best service Vajra dry cleaners. KBR city square, Hanuman junction. Phone 7997855333. Vajra fashion designers, ఆధునిక మహిళల కోసం వినూత్న ఫ్యాషన్ డిజైన్స్ మన Vajra fashion designers. Designer fabrics, cotton fabrics, మగ్గం works, machine embroidery, computer embroidery, fabric painting, 1 gram gold jewellery మా వద్ద లభించును. అన్ని రకముల మ్యాచింగ్స్ లభించును. ప్రపంచవ్యాప్త షిప్పింగ్ అందుబాటులో ఉంది. KBR city square, Hanuman junction.